అందరికీ హాయ్ అండి. నిన్న జరిగిన T twenty World Cup twenty twenty four final మ్యాచ్లో ఇండియా గెలవటం జరిగింది. ఫైనల్ మ్యాచ్ గెలిచి సౌత్ ఆఫ్రికా మీద ఏడు పరుగుల తేడాతోటి T twenty World Cup seventeen years తర్వాత కొట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ చూస్తే చాలామంది సోషల్ మీడియాలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళుగా ఏంటి ఫలానా వ్యక్తి వల్లే టీమిండియా గెలిచింది, ఫలానా వాళ్ళ వల్లే టీమిండియా గెలిచింది, ఈ ప్లేయర్ వల్లే టీమిండియా గెలిచింది, ఫైనల్ గెలిచింది, ఫైనల్ మ్యాచ్ గెలవటం జరిగిందని చాలామంది ఊహల్లో ఉన్నారు. కానీ విషయం ఏంటంటే ఇక్కడ ఏ వ్యక్తి వల్ల ఏ ప్లేయర్ వల్ల గెలిచిన మ్యాచ్ కాదు ఇది. ప్రతి ఒక్కరూ సమిష్టి కృషే ఈ మ్యాచ్. ఎలా అంటే మ్యాచ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనది ఫస్ట్ బ్యాటింగ్ అందరూ తెలుసు, ముప్పై నాలుగు స్కోరు. రోహిత్ శర్మ సింగిల్ డిజిట్తో అవుట్ అయ్యాడు. అట్లాగే రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్. మనకి రిషబ్ పంత్ చూస్తే కొంచెం నెగ్లిజెన్సీ షాట్ లాగా ఆడాడు అనమాట. ఎప్పుడైతే రోహిత్ శర్మ స్వీప్కి అవుట్ అయ్యాడో అట్ the same time మన రిషబ్ పంత్ కూడా స్వీప్ ఆడటానికి ట్రై చేసి అవుట్ అయ్యాడు. తర్వాత యాజ్ యూజువల్ సూర్యకుమార్ యాదవ్ అంటే తన ట్రేడ్ మార్క్ షాట్ ఒకటి కొడదామని చెప్పేసి అక్కడ క్యాచ్ చేయటం జరిగింది లాంగ్ ఆన్లో. ఇట్లా త్రీ వికెట్స్ పడిపోయినాయి. ఇక్కడ థర్టీ ఫోర్కి త్రీ వికెట్స్ పడిపోయిన తర్వాత మన ఇండియా వచ్చేసి ఏం చేసిందంటే ఒక ప్రయోగం చేసిందనమాట. లైక్ ఎలా అంటే ఎప్పుడో రావాల్సిన అక్షర్ పటేల్ని ముందుగానే పంపించింది. జస్ట్ ఇమాజిన్ చేసుకుంటారు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఇది రాంగ్ డిసిషన్, చాలాసార్లు కొన్నిసార్లు ఫెయిల్ అయింది కదా, మరి అక్షర్ పటేల్ ఏం ఆడతాడని జనరల్గా అనుకున్నారు. బట్ ఏంటంటే రాహుల్ ద్రావిడ్ వచ్చేసి ఈ డిసిషన్ తీసుకున్నాడు. మనకి మెయిన్ ఆయన కదా మెంటర్గా ఉంది. ఆయన ఈ డిసిషన్ తీసుకోవడం వల్ల అక్షర్ పటేల్ వచ్చి అక్షర్ పటేల్ ఏం చేశాడంటే న్యాయం చేశాడు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే మనకి ఎక్కడైతే డౌన్ అయిపోయిందో యాక్చువల్లీ స్కోర్ రేటు కూడా తగ్గకుండా మూడు వికెట్లు ముప్పై నాలుగు మూడు వికెట్లు పడిపోయినాయి అంటే జనరల్గా ఏం చేస్తారంటే స్లోగా ఆడతారనమాట. ఒకవైపు మళ్ళీ కీ రోల్ తీసుకొని మన యాంకర్ రోల్ తీసుకొని కోహ్లీ ఆడుతున్నాడు. కోహ్లీ ఆడుతున్నప్పుడు ఆపోజిట్గా ఉన్నటువంటి అక్షర్ పటేలు అలాగే సింగిల్ తీసుకుంటా ఒక భాగస్వామి ఒకటి నెలకొల్పుతాడు అనుకుంటే, బట్ ఇక్కడ ఏం జరిగిందంటే అగ్రెసివ్గా ఆడాడు అనమాట. ఒక three sixes back to back కొట్టడం జరిగింది మన అక్షర్ పటేల్. అట్లా మంచి భాగస్వామి ఇచ్చాడు కోహ్లీతో కలిపి. తర్వాత వచ్చేసి ఒక చిన్న నెగ్లిజెన్స్ వల్ల అక్షర్ పటేల్ అవుట్ అయిపోయాడు. ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది ఎవరినంటే ఇక్కడ రాహుల్ ద్రావిడ్ని మెచ్చుకోవాలి. ఒక అక్షర్ పటేల్ని పంపించి ఒక ప్రయోగం ఏంటి చేశాడు. ఆ చేసినప్పుడు అది ఒక సక్సెస్ అయిందనమాట. సక్సెస్ అయ్యి అతను అతను మించిన స్కోరు అతను కొట్టాడు అనమాట. ఎక్కడ టాప్ ఆర్డర్ ఫెయిల్ అయినప్పటికి కూడా ఒక బౌలర్ ఆల్రౌండర్గా ఉన్నటువంటి అక్షర్ పటేల్ వచ్చి ఆడటం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది అంటే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది రాహుల్ ద్రావిడ్ని, at the same time Axar పటేల్ని ఇద్దరిని మెచ్చుకోవాలి. వీళ్ళిద్దరు కూడా కీ రోల్ చేశారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చిన శివన్ దూబే కూడా శివన్ దూబే కూడా బాగా ఆడాడు. హార్దిక్ పాండ్యా ఆడాడు. శివన్ దూబే కూడా ఈ మ్యాచ్లో తన వంతు తన న్యాయం చేశాడనమాట. ఫైనల్గా చివరిలో మన కోహ్లీ వచ్చేసి ఫస్ట్ నుంచి స్ట్రైక్ రేటు తక్కువ ఉన్నప్పటి నుంచి మ్యాచ్ స్టాండర్డ్గా నిలబెడతా వచ్చేసి వికెట్లు పడిపోతున్న తరుణంలో ఒకప్పుడు ధోని ఆడేవాడు. ధోనిని చాలామంది ఇలాగే విమర్శించారనమాట.
ఇతను అగ్రెసివ్గా ఆడలేదని, ముందు స్లోగా ఆడతాడు చివరిలో ఆడతాడని. అదే ఫార్ములాని ఈ రోజున కోహ్లీ ఉపయోగపెట్టి సక్సెస్ అయ్యాడు. ఇన్ని మ్యాచ్లు ఆడకుండా ఫైనల్లో ఆడాడు అనమాట. రోహిత్ శర్మ కూడా బిలీవ్ చేశాడు, అతను ఆడే టైం వచ్చిద్ది, పెద్ద మ్యాచ్ల్లో అతను ఆడతాడన్నాడు. అట్ the same time అట్లాగే కోహ్లీ ఆడటం జరిగింది. అట్లా జట్టు స్కోరుని వీళ్ళందరూ కలిసి, రోహిత్ శర్మ కానీ జడేజా కానీ ప్రతి ఒక్కళ్ళందరూ కలిసి ముఖ్య పాత్ర Axar Patel, at the same time Kohli, Rahul Dravid, Shivam Dube. Main మన బ్యాటింగ్కి వచ్చేతలకి కీ రోల్ వచ్చేసి వీళ్ళు చేశారు. అందుకే మన స్కోర్ వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్కి వెళ్ళింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా బౌలింగ్ సైడ్ వద్దాం. బౌలింగ్ సైడ్ వచ్చినప్పుడు వాళ్ళది ఒక ఇరవై పరుగులకే ఒక రెండు వికెట్లు పడిపోయినాయి. మంచిగా బౌలింగ్ వేసి బుమ్రా బౌలింగ్ వేశాడు, హర్షల్ పటేల్ వీళ్ళంతా బౌలింగ్ వేశారు, రెండు వికెట్లు పడిపోయినాయి. బట్ ఎక్కడా కూడా అక్కడి నుంచి మ్యాచ్ కూడా మన చేతుల్లో లేదు, నిదానంగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉంది మ్యాచ్. క్లాసెన్ వచ్చిన తర్వాత నుంచి మామూలుగా ఇరక్కొట్టాడు అనమాట. మనం ఐపీఎల్లో కూడా చూసాము క్లాసెన్ ఎలా ఆడాడు. క్లాసెన్ వల్లే సన్ రైజర్స్ మ్యాచ్లు చాలా గెలవటం జరిగింది. అట్లాగే అట్ the same time వాళ్ళకి ఇదే కదా ఫస్ట్ టైం ఫైనల్కి రావటం ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో. వాళ్ళు కూడా కసిగా ఆడారు. ఒక ఎండ్లో అయితే ఇరవై ఎనిమిది బాళ్ళకి ఇరవై ఆరు ఏమో కొట్టాల్సి వచ్చింది. ఇంకా ఫోర్ ఓవర్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఏంటంటే పదిహేనో ఓవర్ వచ్చేసి అక్షర్ పటేల్ వేసాడు. పదిహేనో ఓవర్ అక్షర్ పటేల్ వేసినప్పుడు అతని వయసులో ఇరవై రెండు ఏమో వచ్చినాయి. ఇక అక్కడి నుంచి డిసప్పాయింటెడ్ అయిపోయింది match. Indians even Rohit Sharma కూడా గెలుస్తామని అనుకోలేదు కన్ఫామ్గా చెప్పాలంటే. మనం ఫస్ట్ హాఫ్లో వచ్చి చూశారు కదా, కోహ్లీ వచ్చేసి, అలాగే అక్షర్ పటేల్ వచ్చేసి, అలాగే శివమ్ దూబే వచ్చేసి, అలాగే రా రాహుల్ ద్రావిడ్ వీళ్ళు కీ రోల్ ప్లే ప్లే చేశారనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అక్షర్ పటేల్ కొంచెం డిసప్పాయింటెడ్ చేసినా కానీ ఇంకా డిసైడ్ అయిపోయింది మ్యాచ్. ఇరవై ఎనిమిది బాల్లో ఇరవై ఆరు అట్లా వచ్చేసింది, బాల్ టు రన్ కాడికి వచ్చేసింది. అప్పటికి సిక్స్ వికెట్స్ ఇన్ హ్యాండ్ ఉన్నాయి సౌత్ ఆఫ్రికాకి. కానీ అప్పుడు దించాడనమాట, అంత హోప్స్ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ ఛాన్స్ అన్నట్టు బుమ్రాని దించడం జరిగింది. బుమ్రా వేసిన ఓసీలో నాలుగు పరుగులు ఏమొచ్చినాయి, అక్కడ కొంచెం స్కోర్ కట్టడైందనమాట. ఇంకా అక్కడ నుంచి నెక్స్ట్ హార్దిక్ పాండ్యా వేయటం, హార్దిక్ పాండ్యాని తీసుకొచ్చి చాలా మంచి పని చేశాడు రోహిత్. ఎలాగంటే అప్పుడే క్లాసెన్ వికెట్ పడింది. క్లాసెన్ వికెట్ పడినప్పుడు కూడా ఛాన్స్ వాళ్ళేపే ఉంది. ఇంకా ఫైనల్గా చూస్తే నెక్స్ట్ వచ్చి బుమ్రా వేసి యాన్సన్ వికెట్ తీశాడు. ఇట్లా అక్కడి నుంచి నాలుగు నాలుగు రెండు మూడు అట్లా వచ్చినాయి. ఇంకా ఫైనల్ ఓవర్ సిక్స్టీన్ కొట్టాలి. సిక్స్టీన్ కొట్టాలన్నప్పుడు మనకి హార్దిక్ పాండ్యాకి ఇచ్చారన్నమాట. ఫస్ట్ బాల్ వేయగానే మిల్లర్ గాల్లో లేపాడు, అది దగ్గర దగ్గర సిక్స్కి వెళ్ళిపోయింది. ఈవెన్ సూర్యకుమార్ యాదవ్ లేకపోయినట్టయితే ఆ క్యాచ్ మిస్ అయ్యేదేమో చెప్పలేము. సూర్యకుమార్ యాదవ్ మంచి టెక్నిక్గా క్యాచ్ విన్ మ్యాచెస్ అన్నట్టుగా ఆ క్యాచ్ పట్టడం వల్లే ఆ మ్యాచ్ గెలిచిందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లో, అంత ప్రెషర్ సిచ్యువేషన్లో సిక్స్ లైన్ కాడ చాలా మైండ్ షార్ప్నెస్ ఉండాలి ఆ క్యాచ్ పట్టాలంటే. ఆ క్యాచ్ పట్టడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఇండియా మ్యాచ్ గెలిచిందని అనుకోవచ్చు మనం. ఎందుకంటే అప్పుడు దాకా చేసిందంత ఒక ఎత్తు, అదొక ఎత్తు అనమాట. నెక్స్ట్ కాగిసో రబాడా వచ్చాడు, ఫోర్ కొట్టాడు, నెక్స్ట్ అవ్వలేదు. అట్లా ఫైనల్గా మనం గెలవటం జరిగింది.
ఇది ఒక్క ఒక్కడి వల్ల కాదండి. ఇప్పుడు ఇండియా ఈరోజు ఫైనల్ మ్యాచ్ కప్పు కొట్టిందంటే ఏ ఒక్క సూర్యకుమార్ యాదవ్ వల్ల, ఒక బుమ్రా వల్ల, ఒక అక్షర్ పటేల్ వల్ల, ఒక కోహ్లీ వల్ల కాదు. టీం టీం మొత్తం కృషి. ప్రతి ఒక్కరు ఇప్పుడు పదకొండు మంది ప్లేయర్స్ అంటే పదకొండు మందితో పాటు అక్కడ ఉన్నటువంటి బెంచ్ మీద ఉన్నటువంటి ఆ మిగతా ముగ్గురు పద్నాలుగు మంది, అలాగే team mentors, coach, head coach, bowling coach వీళ్ళందరూ ఉంటారు కదా. వీళ్ళంతా సమిష్టి కృషే ఈరోజు కప్పు కొట్టడానికని. ఈరోజు అక్కడ సూర్యకుమార్ కాకుండా ఇంకో ప్లేయర్ ఉన్న క్యాచ్ పట్టడానికి ట్రై చేస్తాడు, ఇంకొక అతను పట్టొచ్చు పట్టకపోవచ్చు. బట్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవ్రీ వన్ క్యాచ్ టర్న్ చేసింది మ్యాచ్ని, బుమ్రా ఓసి టర్న్ చేసింది మ్యాచ్ని, అలాగే హార్దిక్ పాండ్యా మ్యా బౌలింగ్ టర్న్ చేసింది మ్యాచ్ని, క్లాసిక్ క్లాస్ని వికెట్ తీయడానికి, తర్వాత మళ్ళీ వేసిన బుమ్రా ఓసి చూశారు కదా. అసలు అయిపోయిందని చాలామంది నాకు కూడా చెప్పారనమాట, మీ మ్యాచ్ అయిపోయిందని చెప్పేసి టీవీలు కట్టేసి పడుకున్నామని చెప్పేసి. నేను కూడా పడుకుందాం అనుకున్నాను, కానీ నేను ఎందుకు చూశానంటే యాజ్ ఏ ఇండియన్గా ఒక స్పోర్ట్స్మెన్షిప్ తోటి, ఒక ఇండియా క్రికెట్ అంటే ఇష్టంతో, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా ఫస్ట్ టైం ఫైనల్కి వెళ్ళింది. వాళ్ళు ఎప్పటి నుంచో ఆడుతున్నారు సౌత్ ఆఫ్రికా, కానీ ఇంతవరకు వాళ్ళకేం కప్పులు రాలే. కానీ సౌత్ ఆఫ్రికా కన్నా కప్పు వచ్చింది. వాళ్ళు చాలాసార్లు బాధపడిన రోజులు ఉన్నాయి, ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఈసారన్నా వాళ్ళకి కప్పు వచ్చిద్దేమో చూద్దాము ఎలా ఉండిద్దని చూసా. కానీ ఇండియాకి కప్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా లోపల. కాకపోతే ఏంటంటే మ్యాచ్ చేయి దాటిపోయిందని. కానీ అలాంటి సిచ్యువేషన్లో కూడా చేయి దాటినా కూడా రోహిత్ శర్మ పడ్డ కష్టానికి మెయిన్ ఇక్కడ ఇదంతా దీనికంటే ముందు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే Rohit Sharma captaincy, he deserve it that trophy. ఎందుకంటే అతను ఎప్పటి నుంచి ఎంతో కష్టపడుతున్నాడు. అప్పుడు మన సెమీఫైనల్లో న్యూజిలాండ్ మీద ధోని రన్అట్ అయ్యాడు కదా చివరి చివరిలో చివరి ఓవర్లో, అప్పుడు కూడా అతను బాధపడినంతగా ఎవరు బాధపడలేదు. రీసెంట్గా world cup final, main world cup ఫైనల్లో కూడా అతను బాధపడినంత ఎంత బాధపడ్డాడంటే అంత బాధపడ్డాడు. అతను నిలువున కృంగిపోయి కూడా ఈ రోజున అంత గట్టిగా స్టాండర్డ్ తీసుకొని ఈరోజు టీమిండియాని రన్ చేసి ఒక కెప్టెన్గా, సక్సెస్ఫుల్ కెప్టెన్గా అయ్యాడు. ఐసీసీ ట్రోఫీలు మన కపిల్ దేవ్కి ఒకటి ఉంది, ధోనికి వచ్చేసేసి మూడు ఉన్నాయి, T twenty world cup, world cup, I C C champion trophy ఉంది. అలాగే ఆ ఆ జోనర్లోకి ఇప్పుడు రోహిత్ శర్మ కూడా జాయిన్ అయ్యాడు అనమాట. అది ఇండియన్ పవర్ అంటే. ఇండియా వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధ్యమైద్ది. మనం ఇండియన్కి సపోర్ట్ చేస్తాం, ఒక కేటగిరీ ఒక విధానం ఏం కాదు. ఇండియా కాబట్టి, ఇండియాలో ఉంటున్నాం కాబట్టి ఇండియా గెలిచినందుకు సంతోషపడతాం. ఇది టీమ్ స్పిరిట్ అని చెప్పాలి. నేను చెప్పాను కదా, పదిహేడు సంవత్సరాల క్రితం మనకు వరల్డ్ కప్ వచ్చింది. అప్పుడు యంగ్ ప్లేయర్స్ ఉన్నారు ధోని కెప్టెన్సీలో. ఈరోజు రోహిత్ శర్మ కెప్టెన్సీలో కూడా యంగ్ ప్లేయర్స్ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉంది. కోహ్లీకి ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ దాకా ద్వారా మంచి వీడ్కోలు అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ వచ్చే జనరేషన్కి ఈ వరల్డ్ కప్ అనేది చాలా ఇన్స్పిరేషన్గా ఉండిద్ది. Anyway, congratulations team India, well played South Africa. South Africa next అయిన వరల్డ్ కప్ రావాలని కోరుకుంటున్నాము. ఇండియా మీద కాకపోయినట్టు ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా మీదకే సౌత్ ఆఫ్రికాకే వరల్డ్ కప్ రావాలని కోరుకునే వాళ్ళం. బట్ ఇది ఇండియా కాబట్టి ఇండియాకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Well played సౌత్ ఆఫ్రికా క్లాసెన్ కానీ, లేకపోతే డికాక్ డికాక్ సూపర్గా ఆడాడు, డికాక్ కానీ, మిల్లర్ కానీ, లేకపోతే మార్క్రమ్ కానీ, షంషీ కానీ చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. యాన్సన్ కానీ వీళ్ళంతా కూడా వీళ్ళకి all the best. Thank you India, thank you so much for giving a such a wonderful T twenty World Cup in twenty twenty four in West Indies and U S A. Thank you, thank you so much to all. తప్పులే ఉందంటే క్షమించండి, ఇది ఇండియా యొక్క టీం యొక్క కృషి, అలాగే నూట నలభై కోట్ల మంది యొక్క బ్లెస్సింగ్స్ వల్లే ఈ కప్పు కొట్టింది. Thank you so much to all. జై హో ఇండియా, జై భారత్, జై హింద్.